Nizamabad జిల్లా వ్యాప్తంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కంటేశ్వరం నుంచి ప్రారంభమైన ర్యాలీ అత్యంత వైభవంగా భక్తులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ధర్మపురి అరవింద్ సైతం, స్థానిక ఎంపీ అభ్యర్థి సైతం ధర్మపురి అరవింద్ సైతం ర్యాలీలో పాల్గొని ఈరోజు యువకులను ఉత్సాహంగా నింపుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనబడ్డది. నిజామాబాద్ నగరంలో అత్యంత వైభవంగా హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ ర్యాలీని ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ప్రాంతీలో అనేక ప్రాంతాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు సైతం ఇక్కడ వస్తుంటారు. ఇందులో భాగంగా నగరంలోని ఏదైతే స్థానిక కంటేశ్వర్ ప్రాంతం నుంచి ప్రారంభమైన ర్యాలీలో ఇక్కడ స్థానిక ఎంపీ అభ్యర్థి నిజామాబాద్ ధర్మపురి అరవింద్ సైతం పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సైతం ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొంటున్న పరిస్థితి మనకు కనబడ్డది. నగరంలో నిర్వహించిన ర్యాలీలో అనేక మంది భక్తులు ఈరోజు పాల్గొని తమ తన్మయాన్ని పొందుతున్న ప్రస్తుతం స్థానిక ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ఉన్నాడు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ర్యాలీ ఎట్లా జరుగుతుంది సార్?
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ, హిందూ సోదర సోదరి అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. రాముల వారి పునఃప్రతిష్టాపన 22 జనవరి, ఆ తర్వాత భారతదేశంలో రామరాజ్య స్థాపన, అందులో భాగంగా 5-6 రోజుల క్రితం శ్రీరామనవమి వేడుకలు జరుపుకోవటం, ఇవాళ హనుమాన్ జయంతి వేడుకలు జరుపుకోవటం భారతీయులు అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఇదే రకంగా రానున్న కాలంలో కృష్ణ జన్మస్థానంలో కూడా జరిగిన అన్యాయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా మనము హిందువులకి జరిగిన అన్యాయాన్ని కూడా ఇటువంటి కరెక్షన్ చేసుకోవాల్సిందిగా మనమందరం కూడా కృషి చేయాలి. రాముల వారి ఆశీర్వాదంతో మథురా నగరంలో కూడా ఏదైతే కృష్ణ జన్మస్థలం పైన ఉన్న అన్యాయంగా కట్టిన ఔరంగజేబు కట్టిన మా మస్జిద్ ఉందో అక్కడ కూడా కోర్టు ద్వారా మనము భవ్యమైన మందిరము, కృష్ణ జన్మ స్థలాన్ని ఏదైతే అయోధ్య అని మనము అంగరంగ వైభవంగా జరుపుతా ఉన్నామో అదే రకంగా మథురలో కూడా జరుపుకునేటట్టు భగవంతుని ప్రార్థిస్తాం.
సార్, గతంలో చూస్తుంటే ఈ ర్యాలీకి ఒక ప్రత్యేకత ఉంది. నిజామాబాద్ నిర్వహించే హనుమాన్ ర్యాలీలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఈ ర్యాలీకి మన నిజామాబాద్లో కంటెస్ట్ నుంచి ప్రారంభమైన ర్యాలీలో కొంచెం రూట్ మ్యాప్ చేంజ్ అయింది. దాంట్లో ఎట్లా అనిపిస్తుంది సార్?
ఇది గమనించాల ప్రతి ఒక్క హిందువు, మన రూట్లు మారుతున్నాయి, మన కల్చర్ మార్పిస్తూ ఉన్నారు, మన పండగలకి పర్మిషన్లు, యాత్రలకి పర్మిషన్లు ఇస్తలేరు. ఇదే నిన్న నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొత్తం భారతదేశం సంపదన మొత్తం దోచేసి ముస్లింలకి ఇస్తాము అన్నట్టుగా కాంగ్రెస్ మేనిఫెస్టో ఉన్నదని. సో ఇదందరూ కూడా హిందూ సోదరులు జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.